లక్ష అన్నా ఇది నిజమేంటి అబద్ధమేంటి అనుకుంటుంటారు చాలామంది. మీరేమనుకుంటున్నారంటే తక్కువ రేట్ అంటే ఎంతంటే అంత తక్కువ అంటే మనకు రావు. ఒకటి మల్లన్న దగ్గరికి వచ్చినాము మాకు తక్కువలో వస్తాయనే లెక్కతోనే వస్తారు. పది ఇరవై ముప్పై వేల రూపాయలు నష్టపోగలుగుతా. ఓనర్ నెంబర్ ఇస్తా, డైరెక్ట్ లైవ్లో మాట్లాడుకోండి మీరు. కాకపోతే ఏదో కొంచెం రీజనబుల్ రేట్ అంటే ఈ ఒక్క వెహికల్ చెప్తున్నా, మీ అందరి ముందర మీ సమక్షంలో చెప్తున్నా, ఎవరు హైయెస్ట్ వెయ్యి రూపాయలు అంటే వాళ్ళకే వదిలిపెట్టేస్తా. యాభై వేలకు పాడండి, యాభై వేలకు వదులుతా, లక్షకు పాడండి, లక్షకు వదులుతా.
I twenty పన్నెండు మోడల్
దీని మార్కెట్ ఎంత ఉందని కూడా చూసుకోండి. కాకపోతే పన్నెండు మోడలు I ట్వంటీలో టాప్ ఎండ్ మోడలు, స్టీరింగ్లోనే అన్ని ఆఫ్ రేట్లు వస్తాయి. ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తాయి. ఇవి Hyundai company, brand company, super colour.
వద్దంట.
లక్ష, లక్ష పది, లక్ష పది, లక్ష పది, లక్ష ఇరవై, ఇరవై, ఇరవై ఐదు, వెయ్యి రూపాయలు ఎవరికంటే వాళ్ళకే వదిలేస్తా. ఎలాంటే మీరు బాధపడకూడదు. ఏమంటారు, ఆ బండి బాల్లా ఈ బండి బాల్లా అంటే గిట్టుబాటు అయితే ఇస్తాం. ఇది కూడా ఆఫర్లో వదులుతున్నా. వెయ్యి రూపాయలు ఎవరు ఎక్స్ట్రా అంటే వాళ్ళకే. దీంట్లో కూడా లక్షగా పాడని లక్షగా ఇచ్చేస్తా. బీగాలు మార్కెట్ ఎంత ఉందని చూసుకోండి. అత్యవసరమైతే రెండు లక్షలు ఫైనాన్స్ ఇస్తారు. లక్ష ఇరవై ఐదు, ఇరవై ఐదు ఇటువంటి ఆఫర్ మళ్ళీ దొరకదు. లాస్ట్ వెహికల్ బంపర్ ఆఫర్తో వదులుతున్నది. ఇరవై ఐదు, లక్ష ఇరవై ఐదు, ఇరవై ఐదు ఒకటోసారి, ఇరవై ఆరు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఏడు, ఇరవై ఏడు. I ten కూడా రెండున్నర లక్ష పెట్టాలన్నా, మూడు లక్షలు పెట్టాలా. ముప్పై, I twenty ఇది డీజిల్ వెహికల్. ముప్పై, లక్ష ముప్పై, లక్ష ముప్పై, ముప్పై ఐదు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, లక్ష ముప్పై ఆరు, ముప్పై ఆరు. I twenty చుట్టూ అన్న తిరిగి చూడండి అన్న. ముప్పై ఏడు, ముప్పై ఏడు, వెనక ముందర చూడబన్నా బండి అన్న చూడన్నా. ముప్పై ఏడు, ముప్పై ఏడు, నలభై బ్రాండ్ నా బండి, హోండాయ్ కంపెనీ నా, I twenty నా. ఎక్కడన్నా చూసారా ఈ రేటుకి? ఒకటి నలభై, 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 నలభై ఒకటోసారి వెయ్యి రూపాయలు ఎవరికి ఇస్తా అంటే వాళ్ళకే క్లారిటీగా ఇచ్చేస్తా ఈ వెహికల్. నలభై నా సొంత వెహికల్ కాబట్టి వదిలేస్తా. నలభై, నలభై ఒకటి, నలభై ఒకటి, నలభై ఒకటి, నలభై రెండు, నలభై రెండు హోండాయ్ కంపెనీ, నలభై రెండు, లక్ష నలభై రెండు, I twenty నా బ్రాండ్ టాప్ ఎండ్ మోడలు. నలభై రెండు, నలభై రెండు ఒకటోసారి, నలభై మూడు చైలు పైకి ఎత్తాలి ఎవరు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై నాలుగు చైలు పైకి ఎత్తారు వాళ్ళ, నలభై ఐదు చైలు పైకి ఎత్తారు వాళ్ళ, నలభై ఐదు, నలభై ఐదు, నలభై ఆరు చైలు పైకి ఎత్తాల, నలభై ఆరు, ఆరు ఒకటోసారి. ఇటువంటి ఆఫర్ మళ్ళీ దొరకదు. మళ్ళీ ఎప్పుడు ఏడు, నలభై ఏడు, నలభై ఏడు, I twenty నలభై ఏడు బండి చుట్టూ రౌండ్ చూసుకున్నా. నలభై ఏడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ది నలభై ఎనిమిది పోలీస్ డిపార్ట్మెంట్ సార్ వాళ్ళు తోలిండేది. నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, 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 యాభై ఒకటోసారి. వెయ్యి రూపాయలు ఎక్కువ అంటే వాళ్ళకే ఇవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా. యాభై, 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 యాభై ఒకటి, యాభై ఒకటి, యాభై ఒకటి, యాభై ఒకటి, యాభై ఒకటి ఒకటోసారి. యాభై ఒకటి, యాభై రెండు క్యాష్ ఇచ్చేయాల ఈ బండికి, ఇప్పటికిప్పుడే క్యాష్ ఇవ్వాల. యాభై రెండు ఒకటోసారి, యాభై రెండు, యాభై రెండు ఎవరన్నా వాడండి, ఈ బండికి ఇప్పుడే క్యాష్ కట్టాల. ఓకే, యాభై రెండు ఒకటోసారి, యాభై రెండు, యాభై రెండు ఎంత నష్టమైనా ఇస్తా. యాభై రెండు, యాభై రెండు ఒకటోసారి, యాభై రెండు రెండోసారి, యాభై రెండు, యాభై రెండు వదిలితే దొరకదు. బంపర్ ఆఫర్ I twenty నా ఇది. యాభై రెండు, యాభై రెండు ఒకటోసారి, యాభై రెండు రెండోసారి, యాభై రెండు, యాభై రెండు, యాభై రెండు, యాభై మూడు, యాభై మూడు, యాభై మూడు వెనక ముందరు పోయి చూసుకొని పాడండి అన్న. యాభై మూడు, యాభై మూడు, యాభై మూడు రెండు లక్షలు ఫైనాన్స్ ఇస్తారన్న. రెండు లక్షలు. యాభై మూడు, యాభై మూడు ఒకటోసారి, యాభై మూడు, యాభై మూడు, యాభై మూడు, యాభై మూడు ఒకటోసారి, యాభై మూడు రెండోసారి, యాభై మూడు రెండోసారి, యాభై మూడు I twenty వెనకన్నా వచ్చి చూడండి అన్న. ఆ నెంబర్ చూడండి అన్న, ఒకసారి నెంబర్ చూద్దరు అన్న. వెనక్కి వచ్చి, వెనక్కి వచ్చి నెంబర్ చూడండి. యాభై మూడు, యాభై మూడు, యాభై మూడు ఒకటోసారి, యాభై మూడు ఎవరన్నా యాభై మూడు మాట్లాడేది. యాభై మూడు, యాభై మూడు ఒకటోసారి, నెంబర్ కూడా చూసుకున్నా. యాభై మూడు, యాభై మూడు, యాభై మూడు ఒకటోసారి, యాభై మూడు, యాభై మూడు, యాభై మూడు, లక్ష యాభై మూడు వేలు ఒకటోసారి, లక్ష యాభై మూడు వేలు రెండోసారి. వదిలితే ఇటువంటి ఆఫర్ దొరకదు. లక్ష యాభై మూడు వేలు రెండోసారి, లక్ష యాభై మూడు వేలు రెండోసారి, లక్ష యాభై మూడు వేలు రెండోసారి.
పనేనా ఇది అయిపోతుంది ఇట్లా పెడతాను లేదా
ఫుల్ క్యాష్ కట్టాలా ఎవరు?
ఉండు, ఈయన అది ఉంది చెప్పేది ఒకటి ఫోన్ చెప్పు.
మూడు దినాలు కాదు ఇది క్యాష్, ఎవరైనా వాడుకోండి.
ఏదో ఒకటి చేద్దాం.
యాభై మూడు క్యాష్ కట్టాలా, మూడు దినాలది ఇది కాదు.
మూడు దినాలు ఎందుకు క్యాష్ కట్టాలి.
యాభై రెండు మీరు పడినారా?
పెడితే కదా.
యాభై రెండు వాడతా వస్తాము.
మంచిదే.
అతని క్యాష్ మూడు రోజులు కడతాడంట.
యాభై
ఇప్పుడు క్యాష్ కట్టాలా ఎవరైనా, నాకు నచ్చితే ఇస్తా, వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఎవరంటే వాళ్ళు. ఓకేనా? అది వాయింది తగ్గిస్తాడాము.
క్యాష్ కట్టాలంట.
యాభై రెండుదే నీది క్యాష్ ఇస్తావు కాబట్టి.
ఈ బండి ఇక్కడే కట్టాలంట.
ఇంకా ఎవరున్నా మారితే వాళ్ళకేస్తాము, అర్థమైనా? ఇంకోరికి వేస్తాము.
వద్దా వద్దా?
ఇది మార్కెట్ మూడున్నర లక్ష ఉంటేనే నాకు ఒకటిన్నర లక్ష అండి. మీరు విచారించుకోండి, నెట్లో కొట్టండి, బయట ఫోన్ చేయండి.
అమ్ముకున్నా కూడా వస్తుందని ఆ లెక్క. ఇప్పటికిప్పుడు
లక్ష యాభై రెండు, యాభై రెండు క్యాష్ ఇచ్చేయాల. యాభై రెండు, యాభై రెండు ఒకటోసారి, యాభై రెండు ఒకటోసారి, యాభై రెండు రెండోసారి, యాభై రెండు రెండోసారి, యాభై రెండు రెండోసారి, యాభై రెండు రెండోసారి, వదిలితే దొరుకుతూ యాభై రెండు మూడోసారి.
అట్లా కాదు, ఇప్పటికిప్పుడు ఒకవేళ తీసుకొని అమ్మినా రేటు వస్తుంది. వద్దా?
ఆ సార్ ఎవరు రండి. లక్ష యాభై మూడు వేలకి మరి సార్ వారికి ఈ ఒక్క వెహికల్ దక్కించుకున్నారు.
లక్ష యాభై మూడు కాడ పోయింది.
మూడు లక్షల యాభై వేల రూపాయలు బండి లక్ష యాభై మూడు వేలకి రెండు వేలకి ఇచ్చామండి.
ఎవరి
అందరూ ఒకసారి స్లాప్ కొట్టండి సార్ వారికి. యాభై ఇంకా వచ్చారు సార్?
ఈడ అయిపోతానే
పుత్తూరు ఇంకా వచ్చారు. యా డిస్టిక్?
మహేంద్ర శైలు ఎత్తుకుమల నేను
మొన్న కూడా రెండు బండ్లు వేలం పాటలో పాడుకున్నారు అన్నవారు. మీరే చూడండి, ఈ రోజు కూడా సార్ వారు వచ్చి పుత్తూరు, చిత్తూరు జిల్లానా, చిత్తూరు జిల్లా వాసులు పాడుకున్నారు. తిరుపతి పక్కలో లైవ్ చూడండి మీరే, ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి వేలం పాటలు పాడారు. కేవలం లక్ష యాభై రెండు వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తున్నాము. మరి డెలివరీ ఎత్తుకొని పోండి. డెలివరీ నోటీసు వెయ్యి రూపాయలు మేనేజర్కి. Right right.